హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే నేనైతే బొగ్గులు అయితే రాసి పెట్టుకున్నాను కదా, కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ బొగ్గుల్లో ఐదు ఐటమ్స్ వేస్తే చాలా మంచిదండి. ఏమేమి వేస్తున్నాను ఇప్పుడు క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకున్నాను, తర్వాత ఎండు కొబ్బరి, పంచదార, గుగ్గులం సాంబ్రాణి కలిపి ఉంటుంది కదా, ఇవి ఇవి ధూపం వేసుకోవడం వల్ల మన ఇంట్లో ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అస్సలు ఉండదండి. చాలా మంచిది. ఇంట్లో అప్పుడప్పుడు మంగళవారం అయినా శుక్రవారం అయినా ఇలా ధూపం వేసుకుంటే. ఇలాగైతే నేను ఇంట్లో మొత్తం ధూపం అయితే వేసుకున్నాను. అలాగే నవరాత్రులు చేస్తున్నాను కదా, అమ్మవారివి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇల్లు నలుమూలలో ఇలాగ ధూపాన్ని అయితే వేసుకోవాలండి. మంగళవారం, శుక్రవారం లేకపోతే వారానికి ఒక్కసారైనా వేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఇంట్లో ప్రశాంతత, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అలాగే ఒక బిర్యానీ బిర్యానీ ఆకు కూడా వేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను రెండు రోజులు ఎలా పూజలు చేసుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అమ్మవారి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఎరుపు మందారం ఎక్కువ ఉన్నాయి ఆ రోజు. చక్కగా అమ్మవారికి పూజ అయితే నాకు చాలా బాగా అయ్యింది. అలాగే మారేడు దళం కూడా అమ్మవారికి పూజ చేసుకున్నాను. అమ్మవారికి గుప్త నవరాత్రులు కదా, నైటే పూజ చేయాలి. అంటే సెవెన్ సెవెన్ థర్టీ అలాగా, సెవెన్ దాటాక ఎప్పుడైనా పర్లేదు. నేనైతే ఇంకా అమ్మవారికి అయితే పూజ చేసుకొని ఆరతి కూడా ఇచ్చేసాను. అమ్మవారు మరెవరు కాదండి, లలితాదేవి అంశ వారాహిదేవి, అలాగే శ్యామలాదేవి కూడాను. ఇంకా రాక్షసులు చంపడానికి అమ్మవారు సృష్టించారు. ఇద్దరు అమ్మవార్లను లలిత అమ్మవారు సృష్టించారు. ఆ పూజ అయితే అయిపోయిందండి. ఇంకా కుంకుమ పూజ అయితే చేస్తున్నాను కదా, రోజు ప్రతిరోజు కుంకుమ అయితే వేసుకుంటున్నాను అష్టోత్తరం చదువుతూ. ఆ పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
పూజలు అనేవి ఎప్పుడూ రావు కదండి. నవరాత్రులని, గుత్త నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, లలిత అమ్మవారివి అప్పుడప్పుడు వస్తాయి కదా. ఇలా మన పూజలు అయితే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. రోజు ఎలాగో చేయలేం కదా, రోజు నిత్య దీపమే పెట్టుకుంటాం కదా. అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టము. మందారం అయితే చక్కగా పెట్టుకున్నాను. అలాగే లలిత అమ్మవారికి కూడా ఇక్కడ అయితే పూజ చేసుకున్నాను. మా లక్ష్మీ అమ్మవారి రూపండి. ఆ దీపం వెలుగుల్లో చాలా బాగా కనిపిస్తున్నారు. నేనైతే సింపుల్గానే పూజ చేసుకున్నానండి. ఈరోజు వచ్చి వడపప్పు, పానకం, పాలు, పాల్లో బెల్లం వేసాను. ఇలాగైతే నైవేద్యం పెట్టుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. ఈసారి అయితే నేను ఎక్కువ నైవేద్యాలు ఏం చేయట్లేదు చేయలేదు. అలాగే ఇక్కడ కామాక్షి అమ్మవారి దీపాన్ని అయితే ఒకటి వెలిగించుకున్నానండి. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను సింపుల్గా. మనం ఎప్పుడు ప్రతిరోజు పూజ చేస్తాం కదా, సో ఒక ఫ్రైడే అయినా అమ్మవారికి పూజ చేసుకొని లలిత అమ్మవారికి ధూపాన్ని అయితే వేసుకోండి, ఇంట్లో చాలా మంచిది. అలాగే నా పూజ అయిపోయింది కదా, ఇది నెక్స్ట్ డే పూజ. ఈరోజు వచ్చి నేనైతే నైవేద్యంగా పరమాన్నం చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చి తులసిమాల వేసుకున్నాను అమ్మవారికి. అలాగే శంకు పువ్వులు మందారంతో పూజ చేసుకున్నాను. నైవేద్యంగా పరమాన్నం అయితే పెట్టాను. ఈరోజు ఎరుపు మందారాలు ఎక్కువ లేవు. ఇలాగైతే కుంకుమ పూజ అయితే అమ్మవారికి చేసుకుంటున్నాను. ఒక బౌల్ అయితే చిన్నది కప్పు పెట్టాను అమ్మవారికి. అలాగే దానిలో కుంకుమ రోజు ప్రతిరోజు మారుస్తూ లేదు, ప్రతిరోజు కుంకుమ పూజ అందులోనే వేసుకుంటున్నానండి. అలాగే ఈ మూడు వేలు కలపాలి, చూపుడు వేనైతే అస్సలు కలపకూడదు కదా కుంకుమ పూజ చేసేటప్పుడు.
అష్టోత్తరాలు లేనివారు ఓం శ్రీ మాత్రే నమః అంటూ నూట ఎనిమిది మంత్రాలైనా చదువుకోవచ్చు. అలాగా అంతా అమ్మవారే కదా. ఇంకా నేను అష్టోత్తరాలు అయితే అయిపోయి అమ్మవారికి అయితే ఇట్లా పూజ అయితే చేసుకున్నాను. మన పూజా రూమ్ ఎప్పుడు కలకల్లాడుతూ ఉండాలి, అప్పుడే ఇంటికి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అమ్మవారికి అయితే ఆరతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా నా పూజ అయితే ఇట్లా చేసుకున్నానండి. నేను హెవీగా ఏం చేసుకోలేదు, సింపుల్గానే చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.